ఉపాధ్యాయ మిత్రులారా, మనం FLN మెథడ్లో టీచింగ్ చేస్తున్నాం కదా, అలా టీచింగ్ చేయడానికి ఎలాంటి TLM ఉపయోగిస్తున్నాం, ఎలాంటి చార్ట్స్ ఉపయోగిస్తున్నాం, వాల్ పోస్టర్స్, వాల్ పైన రాయించేటటువంటి పట్టికలు ఎలా ఉన్నాయి, మన ఎఫ్ఎల్ఎన్కు అనుకూలంగానే ఉన్నాయా? ఒకటో తరగతి గణిత పుస్తకాన్ని పరిశీలించినట్లయితే ఇక్కడ మనము ఒకటి నుంచి హండ్రెడ్ వరకు నేర్పించే పట్టిక మనకు అవసరం లేదు. ఒకటి నుంచి ఇరవై అంకెలకు సంబంధించిన ఎన్నో కృత్యాలు మనం నేర్పిస్తూ ఉంటాం. దానిలో భాగంగా మొదటి ఐదు అంకెలు నేర్పడానికి ఈ యొక్క రైమ్ నేర్పిస్తూ one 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 the nose is one అంటూ two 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 eyes are two, ఈ విధంగా ఈ రైమ్ ఉంది కదా, ఇది ఖచ్చితంగా చిత్రాల ద్వారా రైమింగ్ ద్వారా ఇక్కడ నంబర్స్ రాసినట్టుగా ఈ కాన్సెప్ట్ని మనము మన FLN పద్ధతిలో ఉన్నటువంటి పుస్తకాలలో మనం వర్క్ బుక్లో యాక్టివిటీస్ ఇస్తూ నేర్పిస్తాం. కాబట్టి ఇది ఓ చార్ట్ పైన కానీ వాల్ పైన కానీ రాయించడం ఎంతో ఉత్తమం. అదేవిధంగా తర్వాత వన్ టు నైన్ నేర్పిస్తాం, ఒకటి నుంచి తొమ్మిది అంకెల వరకు. దానికి బిఫోర్ ఆఫ్టర్ అనే కాన్సెప్ట్, మిడిల్ నంబర్ అనే కాన్సెప్ట్ విద్యార్థుల్లో ఖచ్చితంగా తెలియజేయడానికి ఈ ట్రైన్ యొక్క పిక్చర్, ట్రైన్ డబ్బాల పైన నంబర్లు ఉండేటటువంటి ఈ పిక్చరు పైన మనం పుస్తకంలో వర్క్ బుక్లో కానీ యాక్టివిటీస్ చాలా చేస్తాం. దానివల్ల ఆ కాన్సెప్ట్ బిల్డ్ అవుతుంది. అప్పుడు ఫోర్కు బిఫోర్ నంబర్ త్రీ అని, ఆఫ్టర్ నంబర్ ఫైవ్ అని, ఫైవ్ సెవెన్ మధ్యలో సిక్స్ ఉంటుందని ఈ కాన్సెప్ట్స్ విద్యార్థికి అర్థమయ్యే అవకాశం ఈ చిత్రం ద్వారా బాగుంటుంది. కాబట్టి ఒకటో తరగతి మ్యాథ్స్ టీఎల్ఎంగా ఈ చిత్రాన్ని కూడా మనం వాల్ పైన కానీ చార్ట్ పైన కానీ రాసి ఉంచినట్లయితే FLN బోధలో బోధనలో మనకు చాలా ఉపయుక్తంగా ఉంటుందని నా అభిప్రాయం. అలాగే తర్వాత మనము ట్వంటీ వరకు నంబర్స్ నేర్పిస్తాం కాబట్టి ఇంకా మిగిలింది టెన్ టు ట్వంటీ. టెన్ అనే నంబర్కు మనము పుల్లల్ని ఒక పది పుల్లలను కట్టలో కట్టి ఉంచినట్టుగా ఈ టెన్ అనే కాన్సెప్ట్ నేర్పించవచ్చు. ఆ కట్ట పక్కన మళ్ళొక పుల్ల పెట్టి ఉంచినట్లయితే ten plus one eleven, ten plus two twelve, ten plus three thirteen. ఈ కాన్సెప్ట్ మన టెక్స్ట్ బుక్లో కానీ వర్క్ బుక్లలో కానీ చాలా బాగా ఉంటుంది, విద్యార్థికి అర్థమయ్యే రీతిలో ఉంటుంది. ఎందుకంటే టెన్ అంటే ఒక కట్ట అని, వన్స్ ఏమో పుల్లలుగా భావించి టెన్స్కి వన్స్కి ఉన్న డిఫరెన్స్ని తెలుసుకుంటూ టెన్ టు ట్వంటీ నంబర్స్ పైన పూర్తి అవగాహన పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క టెన్ టు ట్వంటీని కట్టలు పుల్లలుగా మనము చిత్రాల రూపంలో చార్ట్ పైన కానీ వాల్ పైన కానీ రాసి ఉంచే ఒక టిఎల్ఎంను ఏర్పాటు చేసుకోవడం చాలా ఉత్తమం మిత్రులారా. ఇప్పటి వరకు ఒకటో తరగతిలో అవసరమయ్యే చార్ట్ కానీ వాల్ రైటింగ్స్ సంబంధించిన అతి ముఖ్యమైన కాన్సెప్ట్ను మనం వివరించుకోవడం జరిగింది. దీన్ని టీఎల్ఎంగా ఉపయోగించుకుంటే విద్యార్థులకు మన ఖాళీ సమయాల్లో వాల్ పైన చూపిస్తూ నేర్పించే ఆ కాన్సెప్ట్ బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ మూడు కాన్సెప్ట్లను బాగా గుర్తించండి. తర్వాత మరొక సబ్జెక్ట్తో మరొకసారి మళ్ళీ కలుద్దాం.